నమస్తే, welcome to V S ninety nine news. Vikarabad జిల్లా కేంద్రంలోని బీజేఆర్ చౌరస్తాలో విజయ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా ఎంపీ బండి సంజయ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటి వరకు వచ్చిన నిధులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పంపినవే కానీ కేసీఆర్ వి కావు. ఈ పది సంవత్సరాల్లో కేసీఆర్ ఏడు లక్షల కోట్లు అప్పు చేసి తన ఫామ్ హౌస్లో పెట్టుకున్నారని, ఆ డబ్బులతో రోజు మందు తాగుతూ జీవనం సాగిస్తున్నాడు. ఇప్పుడొచ్చిన కాంగ్రెస్ ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పులు చేసి పోయాడు. మేము ఈ ఆరు గ్యారంటీలు నెరవేర్చలేమని ప్రజలకు చెప్పలేక అసెంబ్లీలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు టైంపాస్ చేస్తున్నారు అని బీజేపీ ఎంపీ బండి సంజయ్ వారిపై మండిపడ్డారు. ప్రజల్లారా, ఇప్పటికైనా మనం బీజేపీకి ఓటు వేసి నరేంద్ర మోదీ గారిని మళ్లీ ప్రధానమంత్రిని చేస్తే మన దేశం మన రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి మీరు మన బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డిని గెలిపిస్తే ప్రధానమంత్రిని నరేంద్ర మోదీ అవ్వడం పక్కా అని బీజేపీ నాయకులకు సూచనలు సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి ఎమ్మెల్యే కాటేపల్లి వెంకటరమణారెడ్డి, రాణి రుద్రమదేవి మరియు బీజేపీ రాష్ట్ర నాయకులు, వికారాబాద్ బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఎట్లిచ్చిరో ఇప్పటికీ అర్థమవుతలేదు. పుట్టింది మనమన్నా, ఉద్యమాలు చేసింది మనమన్నా, నా మీద వంద కేసులు వేయాల, వంద కేసులన్నా. ఇక్కడ ఉన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక్కొక్కరి మీద పదికి తగ్గకుండా కేసులు ఉన్నాయన్న. ఒక్కొక్క కార్యకర్త జైలుకు పోయారన్నా, లాఠీ దెబ్బలు తిన్నారన్న, రౌడీ షీట్లు కమ్యూనల్ షీట్లు కూడా ఓపెన్ చేశారన్న చాలా మంది కార్యకర్తల మీద. ఏ కాంగ్రెస్ పార్టీ నాయకులు రౌడీ షీట్లు ఓపెన్ చేసిరన్నా? ఎంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు దీపం చేయాలి, కొంచెం కొడుతున్నా కిటాచ్ పని. ఎంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు ఉన్నాయన్నా? ఉన్నాయన్నా? అరే కేసులు భరించింది మనమన్నా, జైలుకు పోయింది మనమన్నా, ఉద్యమాలు చేసింది మనమన్నా, త్యాగాలకు సిద్ధమైంది మనమన్నా, కానీ అధికారం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కన్నా. ఇప్పుడు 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 ప్రజలు ఆలోచిస్తున్నారా? నేను అక్కడికే తిరుగుతున్నా, బిడ్డ తప్పు చేసినాం, బీజేపీ కోటన్నా బీజేపీ కార్యకర్తలు కొట్లాడారు, మేము తప్పిపోయి పువ్వుకైనా కాంగ్రెస్ వేస్తే తీసుకొచ్చి వాళ్ళు మా చేమి నెత్తిన భస్మాసుర అత్తలెక్క మారారు. ఇక పార్లమెంట్గా తప్పు చేస్తారా ఇప్పుడుగా? ఇక ఏదైనా మోడీ మోడీ మోడీ, అవునా కాదా? కాబట్టి దయచేసి ఆలోచన జోక్ ఏదన్నా సీట్ తీసుకోవాలన్నా చేవెళ్ళ పార్లమెంటు నెంబర్ వన్ గెలిచే సీటు చేవెళ్ళ పార్లమెంట్.